కుట్టిని చైర్లో కూర్చోబెట్టి జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది. కుట్టి, ఎప్పటి నుంచి నీకు పెళ్ళైనంత వరకు నీకేం కావాలన్నా సరే నా దగ్గర అడిగి తీసుకో, నీకే హెల్ప్ కావాలన్నా సరే నేను చేస్తాను. ఎందుకంటే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా. నా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళంటే నాకు కూడా సరదానే కదా. నా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి నేనే దగ్గరుండి జరిపిస్తాను. నా బెస్ట్ ఫ్రెండ్కి ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను, సరేనా? నువ్వేం కావాలన్నా సరే మొహమాటం లేకుండా నువ్వు నా దగ్గర అన్నీ తీసుకోవచ్చు, అన్నీ వాడుకోవచ్చు, సరేనా అని చెప్పి జీవన కుట్టితో అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే సరే జీవన, అయితే ఇప్పుడు నాకు పెళ్లి జరుగుతుంది కాబట్టి నాకు ఇవన్నీ ఇస్తున్నావు, లేకపోతే ఇవ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని జీవన అయితే ఆహా అలా అని కాదు కుట్టి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నీ పెళ్ళి ఎంత బాగా జరిగితే అంత మంచిది, నేను కూడా బాగానే జరగాలని కోరుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే సరే thank you జీవన, నా గురించి ఆ రకంగా ఆలోచించినందుకు thank you so much అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే పెళ్లి కొడుకు ఫోటోని ఇప్పటికొచ్చి నాకు చూపించలేదులే అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న కుట్టి అయితే అదేం లేదు జీవన, నాకు కూడా ఆ రోజు కనిపించింది, తర్వాత నా అయిన వాళ్ళ దగ్గరే ఉంది ఆ ఫోటో, అయినా ఇప్పుడు జరిగేది పెళ్లి చూపులే కదా, ఇంకా అవి మాటలు అవి అవ్వాలి, మాటలైనంత వరకు కూడా పెళ్ళి అని మనం ఫిక్స్ అవ్వకూడదు కదా, పెళ్లి చూపుల్లో చూద్దువు గానిలే అని చెప్పి కుట్టి జీవనతో అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.